కుంభరాశి వారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో నక్కతోక తొక్కినట్టు ఇలానే జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఇప్పుడు మీకు ఏంటంటే కనుక అద్భుతం జరగబోతుందని చెప్పొచ్చు. అలానే దైవానుగ్రహం కూడా కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఏంటంటే కుంభరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కుంభరాశి వారికి అండి కష్టాలు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఎప్పుడు కూడా అండి కష్టాలు ఉన్నా ఒకేలాగా, కష్టాలు లేకపోయినా ఒకేలాగా, అలానే కాకుండా ఎన్ని బాధలున్నా సరే ఒకేలాగా ఉంటూ ఉంటారు. అంటే మొహంపై చిరునవ్వు అనేది కనిపిస్తూనే ఉంటుంది. అయ్యో ఈరోజు కష్టం ఉంది, ఈరోజు మాకు అంటే కష్టాలు లేవు అన్నట్టుగా ఉంటారనమాట. ఎప్పుడు ఒకటే రకంగా ఉంటూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే ఎక్కువగా ఏంటంటేనంటే ఏంటంటే యాక్టివ్నెస్ అనేది అధికంగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా ప్రతిదీ కూడా అండి వీరు అనుకూలంగా మార్చుకుంటారు. ప్రతి పనిని కూడా ఏంటంటే అనుకూలంగా మార్చుకుని పనుల్లో మంచి విజయాలను పొందాలని చూస్తూ ఉంటారు. ఎంత విజయాన్ని సాధించుకుని డబ్బు అంటే డబ్బుని సంపాదించుకున్నప్పుడు కూడా ఆ డబ్బు అనేది నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కుంభరాశి వారు ఏంటంటే కనుక హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి, బాగా హెల్ప్ చేస్తూ ఉంటారన్నమాట. అంటే చీ అన్న వాళ్ళని కూడా ఏంటంటే దగ్గరికి తీసుకునే అంత మంచి గుణం వీళ్ళలో ఉంటుందని చెప్పొచ్చు. అలానే కుంభరాశి వారికి మనం చూసుకున్నట్టయితే వీరు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకునే రకం అన్నమాట ఈ కుంభరాశి వారు. అలానే కాకుండా అంటే భార్య పట్ల మంచి గౌరవాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా భార్యను కూడా ప్రేమగా అనురాగంగా చూసుకుంటారు. అమ్మ నాన్న కూడా చాలా మంచి మర్యాద విలువ ఇస్తూ ఉంటారు. సంఘంలో కూడా మంచి గుర్తింపు ఉంటుంది. మంచి అంటే పేరు ప్రతిష్టత ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. బంధువర్గంలో కూడా మంచి పేరును కలిగించుకుని ఉంటారండి. స్నేహితులలో కూడా ఏంటంటే కనుక చాలామంది వీళ్ళని చూ వీళ్ళని చూస్తే కుళ్ళుకుంటారండి. వీరికి మంచి పేరు ఉంటుంది, మంచి మర్యాద ఇస్తారు, మాకు లేదు అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక బాధపడుతూ ఉంటారని చెప్పొచ్చు. అంటే బాధపడటం అంటే కనుక ఆ పేరుని చెడగొట్టాలని చూస్తూ ఉంటారు, కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకే కొన్నిసార్లు ఏంటంటే కనుక కొంతమంది స్నేహితులు మీకేంటంటే చాలా వరకు కూడా అండి అబద్ధాలు చెబుతూ ఉంటారు. కావాలంటే మీరు గమనించుకోండి. మీతో అవసరం ఉన్నంతసేపు కూడా బాగా మాట్లాడతారు, అవసరం తీరిన తర్వాత లేనిపోని అబద్ధాలు చెప్పి తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అలానే మీపై కూడా ఏంటంటే కనుక నెగిటివిటీ అంటే స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీకుండే చెడ్డ పేరు అంటే మీకుండే మంచి పేరుని చెడ్డ పేరు చేయాలి అన్నట్టు ఏంటంటే కాసుకొని కూసుంటారని చెప్పొచ్చు. ఈ యొక్క కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారండి కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. కష్ట జీవులు అని చెప్పొచ్చు. కొన్నిసార్లు ఏంటంటే కనుక నిరుత్సాహపడిపోతారు. ఒక్కరే రూమ్లో కూర్చొని ఏడవటం, అంటే ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు భగవంతుడు మాయ మా వెంటే ఇలా చేస్తున్నాడని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఒక్కరే దుఃఖిస్తూ ఉంటారండి. కానీ బయటికి చెప్పుకోరు. నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, నేను ఇలా బాధల్ని ఎదుర్కొంటున్నాను, సఫర్ అవుతున్నానని ఎక్కడ కూడా ఏంటంటే కనుక చెప్పరండి. చెప్పకుండా వీరిలోనే ఆ బాధ కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏదున్న వీరిలోనే పెట్టుకుంటారు. ఎంత కష్టం వచ్చినా ధనం లేకపోయినా కానీ ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంటారనమాట. వీరేంటంటే కనుకనండి ఎదుటి వాళ్ళని చూస్తే వాళ్ళు వీరి గురించి మనసులో ఏమనుకుంటున్నారు అనే అంత అంచనా వేసుకునే అంత టాలెంట్ వీళ్ళలో ఉంటుందండి. మంచి మనసులండి, అంటే చాలా హెల్పింగ్ నేచరు, చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు మంచి కోరుకుంటారు, చెడు మాత్రం కోరుకుండ కోరుకోరండి. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది వ్యక్తులు వీరిని ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే అంటే చెడుగా చూయించాలని ప్రయత్నాలు చేస్తున్నారనమాట. కొంతమంది వ్యక్తులు అంటే చెడుగా చూయించాలి, చెడుగా వీరికి ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టాలి, చాలా వరకు కూడా వీరిని అంటే కించపరచాలి, వీరిని ఏంటంటే కనుక బజార్లో నిలబెట్టాలి అన్నట్టుగా కొంతమంది ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండండి. పర్సనల్ విషయాలను పంచుకోకండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు గాయాలయ్యే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా మీకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎక్కువగా బాడీ పెయిన్స్, మోకాల నొప్పులు, మెడ నొప్పులు, అలానే కాకుండా విపరీతమైన తలనొప్పి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే మీకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అలానే ఏంటంటే కనుక ఎవరిని గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వ్యక్తులు మోసం చేస్తారు. నమ్మిన వ్యక్తులు దారుణంగా మోసం చేసే అవకాశం ఉంటుంది. మోసపోయిన వారు కూడా చాలామంది కుంభరాశిలో ఉన్నారు. అలానే కాకుండా ఈ కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికండి ఇప్పుడు ఏంటంటే భగవంతుడు ఇక తన తీర్పు ఇచ్చేసాడనమాట. మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు, పుష్కలంగా అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి కొంచెం సంపద పెరిగే అవకాశం ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. విడిపోయిన ప్రేమికులు కావచ్చు, దూరంగా ఉండే భార్యాభర్తలు కావచ్చు, వివాహం అంటే ఆటంకాలతో అంటే అసలు జరగటం లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి మూడం అయిపోయిన తర్వాత వివాహం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అదొకటి మంచి అంటే హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఏంటంటేనండి వీరు కొంచెం దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. దూర ప్రయాణాలలో ఏంటంటే తగు జాగ్రత్తలు తీసుకోండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ వేసుకోండి. ప్రయాణం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ప్రయాణం చేసుకునేటప్పుడు ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్త వహించండి. కుంభరాశి వారు ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా చిన్న నిమ్మ పండుని మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే పెద్దగా ఇబ్బంది ఉండకుండా ఆ ప్రయాణం సాఫీగా సాగుతుంది. ఇబ్బంది అనేది రాకుండా, ఎలాంటి గాయాలు కాకుండా, ఎలాంటివి అంటే జరగరానివి జరగకుండా ఉండటానికి నిమ్మపండు మిమ్మల్ని చక్కగా కాపాడుతూ ఉంటుంది. ఇది ఒక దైవంగా మీ వెంటే ఉండి మిమ్మల్ని నడిపిస్తుందని చెప్పొచ్చు. చిన్న సైజులో ఉండే నిమ్మ పండుని తీసుకుని మీ దగ్గర పెట్టుకుని ప్రయాణాలు చేయండి. దూర ప్రయాణం చేయాల్సిన అవసరం వస్తే చిన్న చిన్న విందు వినోదాలలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. ఇంట్లో కూడా కొన్ని చిన్న చిన్న విందులు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే బంధువర్గంతో కొంచెం హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. నలుగురు కలిసినప్పుడు ఏంటంటే కనుక చాలా అంటే ఆనందంగా మిమ్మల్ని అంటే ఎక్కువగా పొగిడే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక వీరండి బాగా ఆదాయం అయితే పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. తగ్గదండి ఆదాయము, పని పెరుగుతుంది కానీ ఆదాయం మాత్రం ఎక్కడ తగ్గదనమాట. సమయానికి డబ్బు అనేది చేతికి అందుతుంది. ఆ డబ్బుని చూసి కొంచెం ఆనందం కలుగుతుంది. అనారోగ్యంగా ఉన్న అమ్మ నాన్నకు ఇప్పుడు బాగుంటుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు పోతాయి, బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అనేది ఇక్కడ కనిపించడం లేదు. కొన్ని రకాల కష్టాలు కూడా పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇక ఆ తర్వాత ఈ కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికండి ఇక అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ఏంటంటే కనుక చక్కగా అదృష్టం వరించబోతుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి, పూజిస్తూ ఉండండి, దానం చేయండి. ముఖ్యంగా మీ రాశిని బట్టి మీరు ఏంటంటే కనుకనండి మనం చూసుకున్నట్టయితే గోధుమల్ని దానం చేయండి. గోధుమలు కానీ లేదంటే కనుక బియ్యం కానీ దానం చేస్తే చాలా మంచిదనమాట. అంటే ఇక్కడ మనం ఒక రకంగా గమనించాలంటే కనుక గోధుమలు దానం చేస్తే చాలా మంచిదండి. శని అనుగ్రహం నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. ఇప్పుడు శనిదేవుడు కూడా మిమ్మల్ని అనుగ్రహించే సమయం అని చెప్పొచ్చు. కాబట్టి మీకేంటంటే అంతా కూడా శుభమే చేకూరుతుందన్నమాట. ఎక్కడ కూడా అశుభాలు అయితే లేవు. అంటే సంపద పెరుగుతుంది, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపడతారు, మంచిగా అంటే రాణించే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు లాభదాయకంగా ఉంటాయి, ప్రతి పని సక్సెస్ అవుతుంది, పనుల్లో ఇంకా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. కానీ పని తీరు ఏంటంటే కనుక బాగుంటుందండి. పనితీరుని అందరూ కూడా ఏంటంటే మెచ్చుకుంటారు. పని చేయటానికి ఇక్కడ ఏంటంటే కనుక వీరు అలసిపోరండి. పని ఎంత ఉన్నా సరే పని చెయ్యాలి పక్కాగా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక స్నేహితులతో కొంచెం దూరం మెయింటైన్ చేస్తే చాలా మంచిదనమాట. ఈ స్నేహితుల వల్ల కొంచెం ఇబ్బందికరంగా కనిపిస్తుంది ఈ మూడు రోజులు కూడా. కాబట్టి కొంచెం దూరం మెయింటైన్ చేయండి. అలానే ఎక్కువగా నమ్మకండి, డబ్బుని మీ చేతితో ఎవరికి ఇవ్వకండి, ఇస్తే మాత్రం తిరిగి రాదు. ఇప్పటికి కూడా ఈ మోసాలు మీరు చూశారు, ఇంకా మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ధనాన్ని ఎవరికి ఇవ్వకండి. నల్లటి వస్త్రాలను ధరించకండి. ప్రయాణాలు చేసేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, మంచి శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరిస్తే మాత్రం చాలా ఇబ్బందులు కలుగుతాయండి. అది కూడా మీరు గమనించుకోండి. ఇంకా తర్వాత విద్యార్థుల పరంగా బాగుంటుంది. పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులు బాగా ఏంటంటే కనుక చదివే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఎగ్జామ్స్లో బాగా పాస్ అవుతారండి మంచి మార్కులతో. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాల పరంగా కూడా బాగుంటుంది. సాఫ్ట్వేర్లకు బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా బాగుంటుంది. కోర్టు కేసులు మీకు అనుకూలిస్తాయి. పెండింగ్లో ఉన్న కేసులు కూడా పూర్తయిపోతాయి. ఆస్తికి అంటే సంబంధించిన కొన్ని తగాదాలు కూడా అవి దూరమైపోతాయి. అలానే ఏంటంటే కనుక మీకు ముఖ్యంగా భార్యాభర్తల పరంగా బాగుంటుంది. విభేదాలతో కొంచెం దూరంగా ఉండే భార్యాభర్తలు కూడా కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమ్మ నాన్నకి ఇంకా మీరు మంచి పేరుని తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి తోడు అంటే మీ పిల్లలకు కూడా బాగుంటుందండి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మాకు అసలు మేము చదువు అయిపోయిందండి, మేము ఖాళీగా ఉంటున్నాం, మాకు ఉద్యోగం రావటం లేదండి, ఉద్యోగం వస్తే బాగుండని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇంటర్వ్యూస్కి వెళ్ళినా లేదంటే కనుక ఉద్యోగ సర్చ్లో ఉన్నా అండి, చిన్నపాటి ఉద్యోగం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఏదో ఒకటని అడ్జస్ట్ అవుతారు. అలానే కాకుండా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి. ఏంటంటే కొంచెం శ్రమ పెరుగుతుంది, అనారోగ్యం వచ్చే అవకాశం మీకే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం బాధాకరంగా కూడా ఉంటుందని చెప్పొచ్చు. అంటే మీ నుంచి ఒక వస్తువు దూరమయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీరు చాలా ఇష్టంగా అంటే పెట్టుకున్న వస్తువు వస్తువు మాత్రమే అండి. ఇక్కడ మీరేంటంటే కనుక ఒక వాహనం కావచ్చు, లేదంటే కనుక మీరు అంటే పెంచుకున్న అంటే ఇలా జీ మీరు పెంచుకున్న ఒక జీవి కావచ్చు, ఇలా ఏంటంటే కనుక మీ నుంచి దూరమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మీకేంటంటే కనుకనండి ధనలాభం కలుగుతుంది. కాబట్టి అంటే గృహ సర్చులో ఎవరైతే ఉన్నారో అంటే కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలి, కొత్త ఇల్లుని తీసుకోవాలి, ఎలాగైనా సరే ఈ ఏడు అంటే ఈ ఈ నెలలో మేము ఎలాగైనా సరే ఇల్లు మారాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందండి. మంచి ఇల్లు దొరికే అవకాశం అయితే ఉంటుంది. బాగా ధనలాభం అనేది కలుగుతుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. విపరీతమైన సంపద మీ సొంతమవుతుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. కానీ చిన్న చిన్నవి ఏంటంటే కనుక మీకే ఇబ్బందులు ఉన్నాయన్నమాట.
కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోవటం, పనులు చేయాలంటే ఇంట్రెస్ట్ రాకపోవటం, ఎక్కువగా బాడీ పెయిన్స్తో సఫర్ అవ్వటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పనులు ఉన్నప్పటికీ కూడా చేయడానికి చేత కావట్లేదు అన్నట్టుగా కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, ఇలాంటివి మీరు చూడగలుగుతారు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద పరిచయాలు ఏర్పడతాయండి. ఆ పరిచయాల వల్ల మీ జీవితం మారిపోతుంది. మీరు ఒక రకంగా చెప్పాలంటే పరిచయాల వల్ల నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. అలానే అదృష్టం మీకు పడుతుందండి. కాకపోతే ఏంటంటే కనుక మీ శరీరం మీకు సహకరించదు. ఇక్కడ ఇది ఒకటి మైనస్ పాయింట్ అనమాట. అలానే కాకుండా ధనం చేతికి అందుతుంది, డబ్బు వస్తుంది, డబ్బు బాగానే ఏంటంటే కనుక మీ దగ్గరికి చేరుతుంది. కానీ దానికి తగ్గట్టుగా మీరు పని చేయరండి, అది మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుకనండి మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆలోచించి ఏంటంటే కనుక పనులు మొదలు పెట్టండి. షూరిటీ సంతకాలు పనికిరావు, మధ్యవర్తిత్వం కూడా మీకు పనికిరాదు. అలానే కాకుండా ఎవరైనా గొడవ పడేటప్పుడు మీరు మధ్యలో వెళ్ళకండి, అదంతా కూడా మీ మీదకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మిగతాదంతా కూడా బాగుంటుందండి. మూడు రోజులు కూడా మీకు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. నక్కతోక తొక్కినట్టే. అది కూడా కొంచెం జాగ్రత్త వ్యవహరిస్తే మాత్రం ధనం ఎక్కడికి పోదండి, మీ దగ్గరే ఉంటుందన్నమాట.